డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గంగవరం మండలం తంగేరు గ్రామంలో ఈరోజు 14/11/2025 ఉదయం ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగిన కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, అమలాపురం పార్లమెంటు పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, నియోజకవర్గ అబ్జర్వర్ చింతలపాటి శ్రీనివాసరాజు హాజరై ప్రైవేటీకరణ నిర్ణయం వెనుక ఉన్న కూటమి ప్రభుత్వ దురుద్దేశాలను ప్రజలకు వివరించారు.
ప్రైవేట్ రంగంలో అయితే ఒక్క ఉద్యోగం కూడా రిజర్వ్ చేయవలసిన అవసరం లేదు. అక్కడ వాచ్మెన్ దగ్గర నుంచి ప్రొఫెసర్ వరకు ఒక 50 సీట్లు ఉన్న మెడికల్ కాలేజ్ అయితే 90 పోస్టులు ఉద్యోగాలు వస్తాయి. 50 సీట్లు ఉన్న మెడికల్ కాలేజ్ అంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీ కనీసం 300 నుంచి 400 మంది ఉద్యోగస్తులు ఉంటారు. అంటే 200 ఉద్యోగాలు ఈ వెనుకబడిన కులాలకు, షెడ్యూల్డ్ కులాలకు వచ్చే ఉద్యోగాల్ని మరి ప్రైవేటు వాళ్ళ ఇష్టం. అట్లాగే వైద్యం, మనం కూడా ఈ మధ్యన అప్పుడప్పుడు మొండి వ్యాధి వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాం, ప్రైవేట్ హాస్పిటల్ లక్షలు వసూలు చేస్తూ ఉన్నాం. మరి ఎందుకు నష్టపోవట్లేదు అని అడుగుతున్నాను నేను. ఎందుకు నష్టపోవట్లేదు? అటు వైద్యపరంగా నష్టపోతూ ఉన్నాం, ఇటు అడ్మిషన్స్ నష్టపోతూ ఉన్నాం, ఇటు ఉద్యోగాలు నష్టపోతూ ఉన్నాం. ఈ విధంగా నష్టం జరుగుతుంది కాబట్టి
నిర్ణయం మేర వారి వారి నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా బుద్ధి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకపోతే జగన్మోహన్ గారు తప్పనిసరిగా ఈ కోటి సంతకాల ఉద్యమం ద్వారా మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం మెళ్ళ వంచే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, నిన్ననే సామూహిక మరి గృహప్రవేశాలు చేశారు. స్థలం ఆయన ఇచ్చింది కాదు, ఇల్లు వాళ్ళు అప్పులు తెచ్చి కట్టుకున్నారు, ఇల్లు ఆయన ఇచ్చింది కాదు. ఈయన తాళం చెవి పట్టుకొచ్చాడు అన్న. ఆ తాళం చెవి ఏదైనా పట్టుకొచ్చాడంటే అదన్నా పోనీ ఇల్లు ఎక్కడికైనా పోకుండా పట్టుకొచ్చాడంటే, అది కొని పట్టుకొచ్చాడంటే అది కూడా అట్టముక్క కట్టుకొచ్చాడు, అది కూడా కాలితే కాలిపోయేదే. ఏది పెట్టకుండా పిలవని పేరంటానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి గృహప్రవేశాలు ఎవరన్నా చేసుకుంటే అక్కడికి వెళ్ళి చందాలు అడిగేటువంటి వారిలా ఆ ఇళ్ళకి వెళ్ళడం, అక్కడ ఫోటోలు తీసుకోవడం, 3 లక్షల మందికి నేను ఇల్లు కట్టానని చెబితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అమాయకులు కాదు, 32 లక్షల మంది ఆడపడుచులకి ఇళ్ల స్థలాలు ఇచ్చిన నేత జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం, మీకు సహకరిస్తాం. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి లాగా 32 లక్షలు కాకపోయినా కనీసం 10 లక్షల మందికో 15 లక్షల మందికో ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేయండి. కానీ ఎవరికో పుట్టిన బిడ్డలకి నీ పేర్లు పెట్టుకున్నంత మాత్రాన ఈ రాష్ట్రంలో అది చెల్లుబాటు కాదని ఈ మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.